అందరికీ నమస్కారం అండి. భూదాన యజ్ఞానికి చాలామంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు కూడా ఒక్క గజానికి మనం చేస్తున్నటువంటి మరి గోశాల ఆలయ నిర్మాణం, సొంత భవనం నిర్మాణం కోసం భూదాన యజ్ఞం ప్రాజెక్ట్ ఏదైతే చేస్తున్నామో ఆ యొక్క కార్యక్రమానికి ఒక్క గజం సహాయ సహకారాలు పదివేల రూపాయలు అందించినటువంటి రాజు గౌడ్ గారు, అలాగే లావణ్య గారు ఈ యొక్క ఒక్క గజం భూమి కోసం పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేసినారు. కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ఆశీస్సులు, అలాగే ఆ పరమేశ్వరుని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేసుకుంటూ, మరి తమ ఇంట్లో ఏ సందర్భం జరిగినా కూడా మర్చిపోకుండా మరి ఒక నూట యాభై మంది అభాగ్యులు తమ కుటుంబంలాగా భావించి మరి రాజు గౌడ్ గారు, లావణ్య గారు ప్రతి కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటూ ఉంటారు. మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం ఒక గజం భూమి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నటువంటి సందర్భం ఏంటంటే, తన భార్య ప్రసవించబోతా ఉంది. త్వరలో మరి తమకు కొడుకు లేదా కూతురు పుట్టబోతా ఉంది. ప్రసవించిన తర్వాత ఆ తల్లి కూతుర్లు, ఆ తల్లి ఆ బిడ్డ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి నూట యాభై మంది అభాగ్యుల ద్వారా ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. మరి మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమం మరి మీకు మీ కుటుంబ సభ్యులకి మంచి జరుగుతుందని తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఈ యొక్క భూదాన యజ్ఞంలో పాలు పంచుకోవాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మరి ఒక్క గజం భూమి కోసం పదివేల రూపాయలు ఆర్థిక సహాయం మరి విరాళంగా అందించి ఈ యొక్క అభాగ్యుల సొంత గూడు కలని నెరవేర్చే విధంగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.